14 ఫిబ్రవరి 2024 రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెల విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వయసు కనుక మీరు గమనించినట్లయితే 8 సంవత్సరాల నుంచి 21 సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో అవి ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహ లగ్నం వారికి 5 ధన యోగాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ 5 యోగాల లోపల ఒక్క యోగం కూడా మీ జాతకంలో ఉన్నా సరే మీరు ధనవంతులు తప్పకుండా అవుతారు. నేను ఇక్కడ కేవలం డబ్బు గురించి మాట్లాడుతున్నాను, డబ్బు గురించే మాట్లాడుతున్నాను. కుటుంబ పరిస్థితి, రిలేషన్షిప్స్ అని అదే రకంగా సంబంధాలు ఎవరితో ఎలా ఉంటాయి, మానసిక స్థితి ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడలేదు. కేవలం డబ్బు ఏ విధంగా ఉంటుంది అంటే ధనయోగం మీకోసం ఎలా ఉంటుంది కేవలం అదే తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కొందరు వ్యక్తి దగ్గర డబ్బు చాలా ఉంటుంది, కానీ మిగతా సరౌండింగ్స్ ఏవైతే ఉంటాయో అవి అంత అనుకూలంగా అయితే ఉండవు. కాబట్టి డబ్బు ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగానే ఉంటుంటాయి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ వేరే, ఇప్పుడు మనం కేవలం ధనయోగం గురించి తెలుసుకోబోతున్నాం.
సింహ లగ్నానికి యోగకారకుడు కనుక మీరు చూసుకున్నట్లయితే కుజుడు యోగకారకుడు అవుతాడు. కుజుడు యోగకారకుడు అవుతాడు. సింహ లగ్నం ఎవరిదైనా కావచ్చు, మీ జాతకం లోపల కుజుడు కనుక ప్రత్యేకంగా ఏకాదశ స్థానం లోపల, తృతీయ స్థానం లోపల, భాగ్యస్థానం, పంచమ స్థానం, అదే రకంగా సప్తమ స్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే, ఈ 5 భావాల్లో జాతకంలో కుజుడు ఉన్నట్లయితే మీ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. మీ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. అని ఈ కుజునితో పాటు గనక బుధుంది సంబంధం గనక ఉన్నట్లయితే, ఈ కుజునితో పాటు ఈ దృష్టి సంబంధం కావచ్చు, రాశి పరివర్తన సంబంధం కావచ్చు, ఏదైనా కావచ్చు, కుజుంది బుధుని సంబంధం జాతకంలో ఉన్నట్లయితే ఇదే పొజిషన్ లోపల ఇది మహాధని యోగం అంటారు. ఇది మహాధని యోగం. మహాధని యోగం అంటే ఏంటంటే ప్రారంభిక జీవితం లోపలనే కష్టం నుంచి జీవితం మొదలవుతుంది. ఒక టైం అయిన తర్వాత వీళ్ళు వెల్ సెటిల్డ్ అయితే తప్పకుండా ఉండి తీరుతారు. ఇది అంటే ఎందుకు అలా చెప్తున్నా కుజుడు బలకారకుడు, బుద్ధి బుద్ధికారకుడు. బుధుడు బుద్ధికారకుడు అవ్వడం వల్ల, కుజుడు బలకారకుడు అవ్వడం వల్ల బుద్ధితో పాటు డబ్బు ఎలా సంపాదించాలి, సంపాదించే గుణం ఇలాంటి వ్యక్తుల దగ్గర ఎక్కువ అయితే ఉంటుంటది. మూడో యోగం ఎవరి జాతకంలో అంటే సింహరాశి వారి జాతకంలో, ప్రత్యేకంగా మీ జాతకంలో ఏదైనా స్థితి కావచ్చు, D9 చార్ట్లో గనక, D9 చార్ట్లో దేవగురు బృహస్పతి సింహరాశిలో గనక ఉన్నట్లయితే, మీ లగ్నం సింహ లగ్నం అని D9 చార్ట్లో గనక దేవగురు బృహస్పతి సింహరాశిలో గనక ఉన్నట్లయితే ఇది కూడా మహాధనియోగమే. నేను ఇలా లగ్న కుండలి గురించి చెప్పట్లేదు, D9 chart గురించి చెప్తున్నాను. D9 chart లోపల సింహ లగ్నం దేవగురు బృహస్పతి D9 చార్ట్లో సింహరాశిలో ఉన్నట్లయితే ఇది కూడా మహాధని యోగమే. ఇది స్థితి ఉన్న కూడా మీ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఇలా కొన్ని కొన్ని సార్లు అవ్వచ్చు. D9 chart లోపల శనితో పాటు దేవగురు బృహస్పతి సంబంధం కనుక ఉన్నట్లయితే మీ దగ్గర డబ్బు ఎక్కువ సేవింగ్ కాదు, కానీ అవసరానికి డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఫోర్త్ పాయింట్, సింహ లగ్నం లోపల రవి చాలా ముఖ్యమైన స్థితి. జాతకంలో రవి పాపగ్రహాలతో సంబంధం అస్సలు ఉండకూడదు. అంటే రాహు కేతుతో పాటు సంబంధం ఉండకూడదు, శనిదేవునితో పాటు అస్సలు సంబంధం ఉండకూడదు. కుదిరినట్లయితే కుజునితో సంబంధం ఉంటే పర్వాలేదు, దేవగురు బృహస్పతితో పాటు కనుక రవి జాతకంలో రవి సంబంధం ఉన్నట్లయితే ఇది చాలా అద్భుతమైన యోగం. మామూలుగా ఎవరి జాతకంలో దేవగురు బృహస్పతి అలాగే రవి సంబంధం ఉంటుందో ఇలాంటి జాతకుల లోపల అంటే మామూలుగా వాళ్ళు వేలు లక్షలతో కాదు కోట్ల కోట్ల వ్యాపారం ఉంటుంది. మీకు అనిపించవచ్చు మీ జాతకంలో ఉంది కానీ మీరు ఇప్పుడు రూపాయి కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. పరిస్థితి ఆ రకం ఉండవచ్చు, దశ అంతర్దశ మీకు సరిగా అంటే సరైన ఫ్లోలో రాలేకపోవచ్చు. కానీ నేను కేవలం ఈ యోగం గురించి చెప్తున్నాను. కానీ ఈ యోగం ఉన్నట్లయితే ఇది ప్రభావం ఏదో ఒక రోజు తప్పకుండా ఫలించి తీరుద్ది. దశ అంతర్దశలో కావచ్చు, ప్రత్యంతర్దశలో కావచ్చు. మీరు సింహ లగ్నం వారు ఎప్పుడైనా గమనించినట్లయితే లైఫ్ లోపల సడన్ చేంజెస్ చాలా ఎక్కువ అవుతుంటాయి. సడన్లీ చేంజెస్ చాలా ఎక్కువ అయితే అవుతుంటాయి. ఫిఫ్త్ సూత్రం, సింహ లగ్నం వారి ప్రత్యేకంగా శుక్రుడు ప్రత్యేకంగా రవితో పాటు ఎప్పుడూ అటు ఇటునే ఉంటుంటాడు. కానీ జాతకంలో గనక రవి అలాగే శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకుల లైఫ్ లోపల పితృ కావచ్చు, తాతయ్య నుంచి కావచ్చు, అంటే తరతరాల నుంచి వచ్చిన ఆస్తి ఏదైతే ఉంటుందో అది ఇలాంటి జాతకులకి చాలా ఈజీగా దక్కుద్ది. ఎలాంటి కోర్ట్ కేసు, పోలీస్ కేసు లేని స్థితి లోపల దక్కు, అంటే చాలా ఈజీగా చాలా తేలిగ్గా దక్కుద్ది. రవి అలాగే శుక్రుడు అష్టమ స్థానం అంటే దేవగురు బృహస్పతి రాశి లోపల రవి ఉండాలి, దాంతోపాటు శుక్రుడు కూడా అక్కడనే ఉన్నట్లయితే దీన్ని ఆకస్మికంగా ధనప్రాప్తి యోగం అంటారు. ఈ సింహరాశి వారికి ఇలాంటి స్థితులు జాతకంలో ఇందులో ఒక్కడైనా మీ జాతకంలో ఉన్నట్లయితే మీరు తప్పకుండా లైఫ్ లోపల డబ్బు గురించి ఎప్పుడు బెంగ పెట్టుకోకూడదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే సింహ లగ్నం వారు అప్పు ఎక్కువ చేస్తారు, అప్పు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే షష్టాధిపతి సప్తమాధిపతి శనిదేవుడు అవ్వడం వల్ల మీరు అనుకున్నా అనుకోకున్నా లైఫ్ లోపల కొన్ని రుణాను సంబంధాలు ఎక్కువ అయితే పెరుగుతూనే ఉంటుంటాయి. ఇక దీనికోసం చేయాల్సిన పరిహారాలు కొన్ని ఉంటుంటాయండి. అప్పుల నుంచి బయటపడడానికి మనము అప్పుల గురించి అంటే మామూలుగా ఇదే ఒక ప్రాబ్లం కాదు, చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ మనం వేరే ఛానల్ లోపల తెలుసుకోబోతున్నాము. ఆ ఛానల్ కనుక మీరు ఫాలో అయినట్లయితే అందులో మీకు చాలా రకరకాలుగా రెమెడీస్ తెలిసి అయితే వస్తుంటాయి. శ్రీమాత్రే నమః.